హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ పూరీ కూర. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకుని అందులో 3 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. 3 కప్పుల గోధుమ పిండికి 3 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒక కప్పుకి 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ చొప్పున 3 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదేవిధంగా రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బాగా గట్టిగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. మనం గోధుమ పిండితో పూరి చేస్తున్నాం కాబట్టి ఈ పిండి ఒక అరగంట నానితే చాలండి. అదే మైదా పిండితో చేసుకున్నట్లయితే పిండి ఎంత బాగా నానితే అంత బాగా పూరీలు పొంగుతాయి. ఇప్పుడు పూరీ పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఈ నూనెను కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కూర తయారీ విధానాన్ని చూద్దాం. దీనికోసం 4 బంగాళదుంపలు, 2 క్యారెట్లు తీసుకుని ముక్కలుగా తరుక్కోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక కడాయిలో తీసుకుని అందులో తగినన్ని నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలి, లేదా కుక్కర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకున్నాక 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలను సన్నగా పొడుగ్గా తరుక్కుని ఈ పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే 3 ఉల్లిపాయల్ని సన్నగా చీలికలుగా తరుక్కుని ఆ ఉల్లిపాయల తరుగును కూడా ఈ కడాయిలో వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని వీటిని కూడా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయల్లో ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల మీద మూత పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు ఇక్కడ చూపిస్తున్నట్లుగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చక్కగా వేగాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్ ముక్కల్ని ఈ కూరలో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ బంగాళదుంప క్యారెట్ ముక్కల్ని మ్యాషర్తో కానీ గరిటెతో కానీ కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా పూర్తిగా మెదిపేయకూడదు, అక్కడక్కడ కొద్దిగా ముక్కలు ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కాబట్టి ఆ నీళ్ళని కూరలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయల్ని బంగాళదుంపల్ని ఈ నీళ్లలో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకుని ఆ శనగపిండి మిశ్రమాన్ని ఈ కూరలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమాన్ని గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్లు అడ్జస్ట్ చేసుకుని నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన పూరీ కూర తయారైంది. ఇప్పుడు ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మీరు ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనకి పూరీ కూర తయారైంది. ఇప్పుడు పూరీలు తయారు చేసుకుందాం. ఇప్పుడు పూరీ పిండిని ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టుకోవాలి. మన ఇంట్లో చిన్న చిన్న కడాయిలే ఉంటాయి కాబట్టి వాటికి తగ్గట్టుగా పూరీల పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ పూరీ పిండిని ఇక్కడ చూపిస్తున్నట్లుగా గుండ్రంగా ఒత్తుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న మందంలో మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఒత్తుకోవాలి. పూరీలు ఒత్తడాన్ని బట్టి కూడా పూరీలు పొంగుతాయి. ఒత్తుకునేటప్పుడు జాగ్రత్తగా మరీ పల్చగా కాకుండా అలానే మరీ లావుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న మందంలో ఒత్తుకోవాలి. ఈ విధంగా పూరీ పిండిని ఇలా పూరీలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినట్టు ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పూరీల్ని చక్కగా రెండు వైపులా వేయించుకోవాలి. పూరి నూనెలో వేసిన తర్వాత గరిటెతో ఒత్తుతూ ఉంటే పూరి బాగా పొంగుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా పూరీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పూరీని నూనెలో వేయగానే గరిటెతో ఒత్తుతూ ఉంటే పూరి బాగా పొంగుతుంది. మనం పూరీ పిండిలో బొంబాయి రవ్వ వేయడం వల్ల నూనె పీల్చకుండా బాగా వస్తాయి. ఈ విధంగా పూరీలన్నింటినీ నూనెలో ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన పూరీ కర్రీ రెడీ అయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
Thanks for watching. Please like, share, subscribe my channel.